Prabhas నటిస్తున్న భారీ pan India movie `the Raja Saab`. Maruthi దర్శకుడు. ఇప్పటి వరకు మినిమం బడ్జెట్ సినిమాలు చేస్తూ దర్శకుడిగా మంచి గుర్తింపుని సొంతం చేసుకున్న Maruthi కిది భారీ బడ్జెట్ ఫిల్మ్. అతని కెరీర్లో ఓ గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు. ఇక ఈ సినిమా విషయానికి వస్తే Prabhas నటిస్తున్న తొలి కామెడీ హారర్ మూవీ టీజర్ కోసం గత కొంతకాలంగా అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎట్టకేలకు సోమవారం టీజర్ని మేకర్స్ విడుదల చేయడం తెలిసిందే. తమన్ సంగీతం అందించిన ఈ మూవీ టీజర్ హారర్ అంశాలతో భయపెడుతూనే నవ్విస్తోంది. దీంతో సినిమాపై అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. హాలీవుడ్ థ్రిల్లర్ సినిమాలకు ఏమాత్రం తీసిపోని స్థాయిలో మూవీ ఉంటుందని టీజర్తో క్లారిటీ రావడంతో అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమా కొన్ని నెలలుగా ఆలస్యం అవుతూ వస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ మూవీ Teaser Release ఈవెంట్లో పాల్గొన్న నిర్మాత టిజి విశ్వప్రసాద్ సినిమాకు సంబంధించిన పలు ఆసక్తికరమైన అంశాల్ని వెల్లడించారు. అంతేకాకుండా ఈ మూవీ ఆలస్యం కావడానికి కారణాన్ని కూడా వివరించారు. షూటింగ్ కోసం 2.5 ఏళ్లు పట్టిందన్నారు. గతేడాది మేము కీలక షెడ్యూల్ పూర్తి చేశాం. ఉదయం 6 గంటలకు చిత్రీకరణ ప్రారంభమైతే రాత్రి 11 గంటల వరకు జరిగేది. దాదాపు 120 రోజులకు పైగా ఇదే షెడ్యూల్ కొనసాగింది. ఆ సమయంలోనే క్లైమాక్స్ చిత్రీకరించాం. VFX కోసం 300 రోజులు కేటాయించాం. 40 నిమిషాల క్లైమాక్స్ అద్భుతంగా ఉంటుంది. గతేడాది మా బ్యానర్ నుంచి పలు సినిమాలు విడుదలైనప్పటికీ క్వాలిటీ విషయంలో ఇబ్బందులు తలెత్తాయి. అందుకే ఈ సినిమా క్వాలిటీ విషయంలో మేము వెనకడుగు వేయాలనుకోలేదు. ఇది మా బ్యానర్లో భారీ ప్రాజెక్ట్. టీజర్లో సంజయ్ దత్ పాత్రకు సంబంధించి గ్లింప్స్ మాత్రమే చూశారు. సినిమాలో ఆయన క్యారెక్టర్ అద్భుతంగా ఉంటుంది. సినిమా రన్ టైం 3 గంటలు బ్యాక్కొటేషన్ అని తెలిపారు. అంటే ఈ సినిమా రిలీజ్ ఆలస్యం కావడానికి ప్రధాన కారణం షూటింగ్తో పాటు VFX కోసం 300 రోజులు కేటాయించడమేనని స్పష్టమైంది. టీజర్లో హారర్ విజువల్స్ ఓ రేంజ్లో ఉన్నాయి. సినిమాలో మరో స్థాయిలో ఉంటాయన్నమాట.